పరాభవ నామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వీరికి ఏ ఏ నక్షత్రాల వారు ఈ మిథున రాశికి సంబంధించిన వారు అవుతారు అని తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు ఈ పాదాలు వాళ్ళందరూ కలిసి మిథున రాశికి చెందిన వారు అవుతారు. అయితే ఇక్కడ వీరికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి? ఆదాయం ఎనిమిది కనబడుతోంది, వ్యయం పదకొండు కనబడుతోంది. ఆదాయం ఎక్కువగానే ఉంది, వ్యయం కూడా దానికి తగినట్టుగానే ఉంది. అందుచేత అది దగ్గర దగ్గరగానే ఉన్నాయి, ఎనిమిది పదకొండు కాబట్టి కొంతవరకు పర్వాలేదని మనం అనుకోవచ్చు. గౌరవం ఒకటి, అవమానం ఏడు. ఇది కూడా దృష్టిలో పెట్టుకొని మనం మాటను మాట్లాడే విధానము, వారి ఎదుటి వారితో మనం ప్రవర్తించే ప్రవర్తన కొంచెం సరి చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ రాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే గోచారాలు ఏ విధంగా ఉంది అన్నట్టయితే ఈ రాశి వారికి గురువు ముప్పై ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో, అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటుంది మిథున రాశి అంటే జన్మంలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటకంలో రెండో స్థానంలో ముప్పై ఒకటవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు సంచారం చేస్తున్నారు. తదుపరి ఆయన మూడవ స్థానం అయినటువంటి సింహంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ సింహంలో ప్రవేశించిన కాలం అది మూడో స్థానం అవుతోంది కాబట్టి అక్కడ యోగదాయకం కాదు. కానీ ఈ గురువు ఆ కర్కాటకంలో సంచరించేటటువంటి కాలం ద్వితీయ స్థానం అవుతోంది కాబట్టి అక్కడ మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. అంటే పిల్లలు కుటుంబంలో ఆదాయం పెరగటము, సంతోషము, అలాగే మాటలు మృదుత్వము, ఈ తెలివితేటలు ప్రదర్శించటం, ఇవన్నీ కూడా ఆ కర్కాటకంలో సంచరించే కాలం అంతా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది గురువు యొక్క ప్రవర్తన వల్ల. ఇక శని కనుక మనం తీసుకున్నట్టయితే ఈ సంవత్సరం అంతా దశమస్థానం అయినటువంటి మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన మధ్యలో ఏమి మారేది లేదు, సంవత్సరం పూర్తిగా కూడా అక్కడే ఉంటారు. దశమ స్థానంలో శని యోగకారకుడు కాదు, కానీ ఇక్కడ అక్కడే సంచారం చేస్తున్నారు. రాహువు మీకు సంవత్సరాది మొదల నుంచి కుంభరాశిలో ఐదో తారీఖు డిసెంబర్ నెల వరకు ఉంటారు. తదుపరి ఆయన ఇక్కడ అక్కడ నుండి అష్టమ స్థానంలో ప్రవేశించి మకరంలో ప్రవేశించి అక్కడ లోహమూర్తిగా ఉంటున్నారు. కేతువును కనుక తీసుకున్నట్టయితే ఆయన సంవత్సరాది నుంచి కూడా సింహంలో సింహరాశి యందు ఐదో తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఆరు వరకు ఉంటారు. తదుపరి ఆయన ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ కేతు కూడా ఆయన తృతీయ స్థానంలో ఉన్నటువంటి కాలంలో మీకు అంటే డిసెంబర్ నెల ఐదో తారీఖు వరకు యోగకారకం అవుతున్నది. ఇక్కడ మీకు తీసుకున్నట్టయితే రాహువుని తీసుకున్నట్టయితే ఇక్కడ రాహు కూడా ఐదో స్థానంలో ఉండి మీకు ఉపయోగకరమైనటువంటి ఫలితములు అయితే ఇవ్వజాలరు. కానీ ఆయన సంక్రమణం చెంది మీకు అష్టమ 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 స్థానంలో అంటే భాగ్యస్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ రెండు చోట్ల శుభ ఫలితములు ఇవ్వటం లేదు. అలాగే శని భగవానుడు కూడా శుభ ఫలితాలు ఇవ్వజాలడు. అయితే మొత్తంగా మనం ఈ యొక్క మిథున రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం పరిగణలో తీసుకుని చూసినట్టయితే వీరికి ఏ విధంగా ఉంటుందయ్యా? విద్యార్థులకి ఉన్నత శ్రేణిలో పాస్ అవ్వడానికి అవకాశం కనిపిస్తున్నది. అలాగే ఇంకా ఉద్యోగస్తులకి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, హెచ్చుగా ఉంటుంది. ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ చాలా ఆనందదాయకమే కదండి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అంటే కొంత దూరం అయినప్పటికీ బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రమోషన్ అంటే ఉన్నత పదవి ఇచ్చి పంపించడం ద్వారా అది ఒక ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. జీతం పెరుగుతుంది, స్టేటస్ పెరుగుతుంది, హోదా పెరుగుతుంది. కాబట్టి అది ఆహ్వానించదగినటువంటి పరిణామమే. ఇక వ్యవసాయదారుల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళకి శ్రమకు తగ్గినటువంటి ఫలితం తప్పకుండా కలుగుతుంది. వ్యవసాయదారులకి రుణ బాధలు కూడా ఎప్పుడైతే రెండు పంటలు బాగా పండి డబ్బులు చేతికి వచ్చాయో ఈ అప్పుల బాధలు కూడా బై తీరిపోతాయి. తీరిపోవటం కానీ లేకపోతే కొంతవరకు తగ్గటం కానీ అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకి క్రయ విక్రయాలు కూడా బాగా జరుగుతాయి. తద్వారా వారికి కూడా మంచి లాభాలన్నీ వచ్చి వారు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక క్రీడాకారులు, గాయకులు, టీవీ ఆర్టిస్టులు వీళ్ళందరికీ ప్రతిభకి గుర్తింపు లభిస్తుంది, ఆదాయం పెరుగుతుంది. కాబట్టి వారికి కూడా పరిస్థితి అంతా చాలా చక్కగా ఉంటుంది. ఇక కాంట్రాక్టర్ల దగ్గరికి వచ్చినట్టయితే కాంట్రాక్ట్ పని చేస్తూ ఉంటారు కదండి ప్రభుత్వానికి, లేకపోతే కొన్ని కొన్ని పెద్ద పెద్ద సంస్థలు కాంట్రాక్ట్ తీసుకుని పెట్టుబడి పెట్టి చేస్తూ ఉంటారు కదా. కాంట్రాక్ట్ చేసేటటువంటి వారు వాళ్ళకి కూడా లాభాలు అధికంగా వస్తాయి. సరైన సమయంలో ఆ ప్రాజెక్టు పూర్తి చేసి వారికి అప్ప అప్పగించడం ద్వారా వారికి మరింత పలుకుబడి, రెప్యుటేషన్ పెరుగుతుంది. దాని ద్వారా వాళ్ళకి మరిన్ని అవకాశాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక రాజకీయ నాయకులు కనుక మనం తీసుకున్నట్టయితే ప్రజాదరణ బాగానే ఉంటుంది. తద్వారా మరలా కూడా ఎలక్ట్ అంటే సేమ్ ఎలక్షన్లో గెలవటం జరగ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే పనులు పూర్తి చేయడం ద్వారా వారికి కూడా మంచి పలుకుబడి ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఈ విధంగా అయినటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు రాహుకి జపశాంతులు చేసుకోవాలి. పూర్తిగా మనకి ఆయన వ్యతిరేకంగానే ఉన్నారు కాబట్టి. అలాగే కేతువుకు కూడా ఉలవలు దానం చేసుకోవటము, అలాగే శనికి తైలాభిషేకం, ఇవన్నీ చేసుకున్నట్టయితే మనకి ఆ దుష్ట ప్రభావాల నుంచి మనం బయటపడి చాలా ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడిపే అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నదండి మేషరాశి వారికి. ఇక రాహువుని కనుక తీసుకున్నట్టయితే రాహువు ఏకాదశ స్థానంలో డిసెంబర్ వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదండి మనం. అక్కడ ఆ డిసెంబర్లో ఐదో తారీఖు డిసెంబర్ నెల వరకు ఆయన యోగదాయకంగానే ఉంటారు, ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి. తదుపరి దశమ స్థానంలో ప్రవేశించాక వృత్తిపరమైనటువంటి ఇబ్బందులన్నీ ఆయన కలగజేస్తూ ఉంటారు. ఇది ఈ విధంగా మనకి విద్యార్థులకి మొత్తం మీద విద్యార్థులకు మనం చెప్పాలి అంటే పాస్ అవ్వడం కష్టము, ర్యాంకులు రావడం అనేవి రావు. అది చదివితే పాస్ అవ్వాలి, చాలా కష్టపడి చదివితేనే మాత్రమే వీళ్ళు పాస్ కాగలరు. ఇక ఉద్యోగస్తుల విషయానికి మనం వచ్చినట్టయితే వీళ్ళు జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం, ఎక్కువగా శ్రమకి పడవలసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నిరుద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక వ్యవసాయదారుల విషయానికి వచ్చినట్టయితే వీరికి పంట చేతికి వచ్చే టైంకి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే బాగా పండిపోయింది, ఇంకా కొద్ది రోజుల్లో మనం కోసేద్దాము అనుకునేటప్పుడు వరదలో ఏవో రావటం, కొట్టుకుపోవటము, లేకపోతే చీడపీడలు పట్టటము, ఇట్లాంటివన్నీ జరిగి మొత్తం మీద వీళ్ళకి కొంచెం ఆదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ధనాదాయం తగ్గిపోతుంది, రుణభారం పెరిగిపోతూ ఉంటుంది. మరి ఏంటంటే దానికి పెట్టుబడి పెట్టాలి కదండి, అది బ్యాంకు ద్వారానో ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకోవాల్సి ఉంటుంది. అవి పంట ఎప్పుడైతే చేతికి రాలేదో రుణం పెరిగిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఇబ్బందులన్నీ వ్యవసాయదారులకి ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు చెప్పుకోవాలంటే వీళ్ళకి పెట్టుబడులు ఎక్కువైపోతూ ఉంటాయి, క్రయ విక్రయాలు కలిసి రావండి. ఇనుము, యంత్ర సంబంధమైనటువంటి విషయాల్లో గృహోపకరణాలు, రియల్ ఎస్టేట్లు, వ్యాపారులు వీరందరికీ కూడా ఆశించినటువంటి ఫలితం అయితే రాదు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి వ్యాపారస్తుల గురించి మనం చెప్పుకోవాల్సి ఉన్నది. ఇకపోతే క్రీడాకారులు అంటే క్రికెట్ కావచ్చు, రకరకాల క్రీడలు ఉన్నాయి కదండి. క్రికెట్ అనేది మధ్యలో వచ్చినటువంటిది. మనకి అనేక రకాల క్రీడలు ఉండే మొదటి నుంచి మనకి కబడ్డీ అని, చదరంగం అని, అట్లా మనకి ఖో అని, అనే బ్యాడ్మింటను, షటిల్లు, ఫుట్బాలు, వాలీబాలు, అనేక రకాల క్రీడలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ క్రికెట్ మహత్యం అని అవన్నీ మరుగున పడిపోయాయి. అటువంటి క్రీడాకారులకి, ఇక టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, నటీనటులు అంటే టీవీ రంగం, సినీ రంగం అంటే ఇప్పుడు నటీనటులు, సాంకేతిక వీళ్ళు ఉన్నారు కదా స్టాఫ్, వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా తగినంత గుర్తింపు ఉండదు, తగిన ఆదాయము కూడా ఉండదు. నిర్మాతలకి పెట్టుబడికి తగినటువంటి ఆదాయం రాదు. ఎందుకంటే ఈ నిర్మాత అనేటటువంటి వాడు ఏదో మళ్ళాగా ఏదో లక్షలతోటో ఒకటి రెండు కోట్లతోటో పది కోట్లతోటే తేలేటటువంటి వ్యవహారం కాదు. అది చాలా పెద్ద మొత్తంలో పెట్టవలసి ఉంటుంది. వాళ్ళకి సరి అయినటువంటి ఆదాయం రాదు. కాంట్రాక్టుదారులు కనుక తీసుకున్నట్టయితే ఈ కాలంలో పూర్తి చేయడం జరగదు. ఎప్పుడైతే పూర్తి అవ్వలేదో వాళ్ళ బిల్లులు పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా కాంట్రాక్టుదారులు కూడా కలిసి వచ్చేటటువంటి కాలం కాదు. ఇక రాజకీయ నాయకులకు మనశ్శాంతి ఉండదు. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేరు. దానితో ఏమవుతుంది, ప్రజల్లో కొంత వ్యతిరేక భావత భావం వస్తూ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళ పడుకుబడి కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా మనకి మనకి ఈ మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నది. అయితే వీరు శనికి, గురువుకి, కేతువుకి, ఇక నాలుగు గ్రహాలకి కూడానండి, గురువు, శని, రాహు, కేతువులకి. రాహు కొంతవరకు ఉపయోగపడుతున్నారు, కానీ కొంతలో కొంత. మిగిలిన మూడు గ్రహాలు ఏ విధంగానూ కర్కాటకంలో సంచారం చేసే కాలంలో గురువు, రెండు గ్రహాలు పూర్తిగా లేవు, రెండు గ్రహాలు పాక్షికంగా యోగిస్తున్నాయి. కాబట్టి వీరు నాలుగు గ్రహాలకి కూడా జపశాంతులు చేసుకోవటం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకోవటం. శనికైతే శని త్రయోదశి రోజున దానాలు, అదే నువ్వులు తైలాభిషేకం చేసుకోవటం, ఇట్లాంటి ప్రకృతిలో వారి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి వారు చేసుకున్నట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందగలరు. శుభం.